హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఆగస్టు నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం అయితే తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆగస్టు నెలకు సంబంధించిన జీతాలు, పెన్షన్ల బిల్లు అప్లోడ్ కార్యక్రమం అనేది 25వ తేదీతో ముగిసిపోయిందండి. సో కంప్లీట్ అయిపోయింది. జీతాలు మరియు పెన్షన్ బిల్లు ఆల్మోస్ట్ అన్నీ కూడా ఎస్డిఓ గారి దగ్గర అప్రూవల్ పొంది అవైతే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే వెళ్తూ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగులు మరియు పెన్షనరు మీ యొక్క పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క ఎర్నింగ్స్ కానీ డిడక్షన్స్ కానీ చెక్ చేసుకోండి. ఏమైనా అవకతవకలు ఉన్నట్లయితే మనకు మళ్ళీ సబ్మిట్ చేయొచ్చు అనమాట. రీసబ్మిట్ చేసేదానికి డీడీఓని కాంటాక్ట్ అయినట్టయితే మనకు ఈ ప్రాసెస్ అనేది చేస్తారు. ఇకపోతే జీతాలు మరియు పెన్షన్లు 31 ఆగస్టు కల్లా ఆర్బీఐ ఈకుబేర్ చేరుకుంటాయి. సో చేరుకున్న బిల్లులన్నీ కూడా మనకు సెప్టెంబర్ 1వ తేదీన జమ అయ్యేదానికి అవకాశం ఉంది. సో మ్యాక్సిమం ఎప్పటిలాగా ఈరోజు ఇప్పుడు ఈ మంత్కి సంబంధించి కూడా మనకు సెప్టెంబర్ 1, 2 తేదీలలో భారీగా జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. సో జీతాలు, పెన్షన్ల ప్రక్రియ పూర్తిగా 5వ తేదీ లోపల అయితే కంప్లీట్ అయిపోతుంది అనేది తాజా సమాచారం అండి. సో ఇది ఇప్పటివరకున్న సమాచారము. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. ఆగస్టు నెలకు సంబంధించి జీతాలు, పెన్షన్ పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు వీడియోస్ అయితే మన ఛానల్లో అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. Thank you for watching this video.